Good morning all of you. This is Vamshi. Today we will discuss about the topic teaching aptitude. ఈ టీచింగ్ యాప్టిట్యూడ్ మీద డీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఫైవ్ మార్క్స్ రావడం ఫైవ్ బిట్స్ వస్తాయి, ఫైవ్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఆ five marks choose the correct answers, multiple ఆన్సర్స్లోనే ఉంటాయి. అది మనకు ఫస్ట్ ఫైవ్ ఫైవ్ మార్క్స్ రావచ్చు, ఆ ఫైవ్ మార్క్స్ లాస్ట్లో కూడా రావచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో ఎగ్జామ్ రాసేటప్పుడు జంబ్లింగ్ అవుతుంది. మనకు తెలుగు ఫస్ట్ పార్ట్ వస్తే పక్కన వాళ్ళకు టీచింగ్ యాప్టిట్యూడ్ రావచ్చు, ఆ పక్క వాళ్ళకు సోషల్ రావచ్చు. అలా జంబ్లింగ్ అయితే క్వశ్చన్స్ మాత్రం హండ్రెడ్ క్వశ్చన్స్ అందరికి సిక్స్టీ క్వశ్చన్స్ కామన్గా ఉంటాయి కదా, అందరికి అవే. పార్ట్ బిలో చేంజ్ అవుతుంది, సేమ్ అది చేంజ్ అవుతాయి అన్నమాట. హండ్రెడ్ బిట్స్ మనకే ఉంటాయి, కానీ మనకు వచ్చింది పక్కన మనకు ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చింది వాళ్ళకి సెకండ్ కాన్సెప్ట్గా రావచ్చు. ఆ విధంగా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ teaching aptitude, first teaching aptitude యొక్క తెలుగు మీనింగ్ ఏంటంటే బోధన సహజ సామర్థ్యం. ఇక్కడ బోధన అంటే ఏంటి, టీచింగ్ అంటే ఏంటి? టీచింగ్ అంటే బిహేవియరల్ చేంజ్ అన్నమాట. ఒక మనిషిలో ఒక ప్రవర్తనలో మార్పు రావడాన్ని ఇక్కడ టీచింగ్ అంటారు, బోధన అంటారు. ఆ మార్పు ఏ విధమైన మార్పు అయి ఉండొచ్చు, అది ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, మోరల్గా కానీ, ఎమోషనల్గా కానీ, స్పిరిచువల్గా కానీ. అంటే ఫిజికల్గా అంటే మన బాడీలో మనం టీచ్ చేయడం ద్వారా వాళ్ళకి హెల్తీ హ్యాబిట్స్ గురించి, హెల్త్ బెనిఫిట్స్ గురించి చెప్పడం ద్వారా, వాళ్ళు సరైనటువంటి ప్రోటీన్ తీసుకోవడం ద్వారా ఫిజికల్ చేంజెస్లో మార్పు వస్తాయి. సో సోషల్ డెవలప్మెంట్, సోషల్ పరంగా కూడా మార్పు రావచ్చు. ఎందుకంటే సొసైటీతో ఏ విధంగా రిలేషన్ మింగిల్ అవ్వాలా, ఒక టీచర్ టీచ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ చేంజెస్ వస్తాయి. స్పిరిచువల్గా ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరమైనటువంటి చేంజెస్, ఆ విధమైనటువంటి మొత్తం చేంజెస్ అనేవి బోధనలో కనిపిస్తాయి. అదే టీచింగ్ అంటేనే బోధన, ఒక ప్రవర్తనలో మార్పు రావడం. ఆ మార్పు ఏ విధమైన మార్పు అయినా అయి ఉండొచ్చు. ఇక్కడ యాప్టిట్యూడ్ అంటే మీనింగ్ సహజ సామర్థ్యం. ఆ సహజ సామర్థ్యం అంటే ఇక్కడ మీనింగ్ ఏంటి? ఈ సహజ సామర్థ్యాలు అనేవి మనకి ఇన్నేట్ అంటే కొన్ని పుట్టుకతో వస్తాయి, కొన్ని మనం హార్డ్ వర్క్ చేయడం ద్వారా వస్తాయి. కొన్ని పుట్టుకతో వచ్చేటి ఏంటి, కొందరు మనం అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం సొసైటీలో. చిన్నపిల్ల వాళ్ళే గిన్నీస్ వరల్డ్ వరల్డ్ రికార్డ్స్ కొట్టడం, తక్కువ టైంలోనే ఎక్కువ అంటే లాంగ్ డిస్టెన్స్గా పరిగెత్తడం కానీ, చిన్నపిల్ల వాళ్ళు బాగా పాడడం కానీ, వయలిన్ ప్లే చేయడం కానీ, ఇలా డిఫరెంట్ ఎబిలిటీస్ వాళ్ళ ప్రాక్టీస్ చేయకుండానే ఇన్నేట్ ఎబిలిటీస్ ద్వారానే వచ్చేసి ఉంటాయి ఆ సహజ సామర్థ్యాలు. కొన్ని ఏంటి మనం ప్రాక్టీస్ చేయడం ద్వారా వస్తాయి. ఇక్కడ ఏం టెస్ట్ చేస్తున్నాడంటే మన టీచింగ్ యాప్టిట్యూడ్ మీద బాగా గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. బోధన సహజ సామర్థ్యం, యాప్టిట్యూడ్. యాప్టిట్యూడ్ అంటే ఏంటి? సహజ సామర్థ్యాలు. ఇక్కడ నీకు ఆ బోధనలో నువ్వు టీచ్ చేయడంలో చిన్నపిల్ల వాళ్ళలో నీకు ఏ ఎటువంటి అంటే ఎటువంటి సామర్థ్యాలు ఉన్నాయి, ఆ టీచర్కు ఉండాల్సినటువంటి సామర్థ్యాలు నీకు ఉన్నాయా లేదా అనేది టెస్ట్ చేస్తాను. ఎందుకంటే రేపు పొద్దున్నే ఒక సొసైటీని బిల్డ్ చేసేది చిన్నపిల్ల వాళ్ళే అనమాట. ఆ చిన్నపిల్ల వాళ్ళకు టీచ్ చేసేటప్పుడు నీకు ఎటువంటి స్కిల్స్ ఉన్నాయో లేదో, నువ్వు టీచింగ్ ప్రొఫెషన్లోకి ఎంటర్ అవుతున్నావు, నీకు టీచర్కు ఉండాల్సిన స్కిల్స్ ఉన్నాయో లేదో టెస్ట్ చేయడం ఆ ఎగ్జామినర్ యొక్క మెయిన్ రోల్ అనమాట. అందుకే వీటి మీద ఫైవ్ క్వశ్చన్స్ ఉండడం జరుగుతాయి. అవి ఎలా ఏర్పడతాయంటే చెప్పుకున్నాం మనం, ఇన్నేట్ ఎబిలిటీస్గా కొన్ని పుట్టుకతోనే వస్తాయి ఆ సహజ సామర్థ్యాలు అనేవి. కొన్ని మనం ప్రాక్టీస్ చేయడం ద్వారా, కొన్ని సొసైటీ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా, మన యొక్క చుట్టుపక్కల సరౌండింగ్స్ ద్వారా, డిఫరెంట్ వేస్గా టీచర్స్ ద్వారా కానివ్వచ్చు, ఎవరైనా చెప్పడం ద్వారా కానివ్వచ్చు, మోటివేట్ చేయడం ద్వారా కానివ్వచ్చు, ఈ సామర్థ్యాలు అనేవి మనలో డెవలప్ అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టీచింగ్ స్కిల్ అని అనుకో, పక్కన వాళ్ళకి చెప్పడం ద్వారా ఏ విధంగా అంటే మన పేరెంట్స్ బాగుండి మనకు మోటివేట్ చేసి మన క్లాసెస్ చెప్పేయడం ద్వారా ఈ విధంగా చెప్పిస్తామంటే మనకు అటువంటి ఎబిలిటీస్ డెవలప్ అవుతాయి అన్నమాట. దానికి సొసైటీ కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండొచ్చు, పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉంటారు. ఈ మార్పులు ఏ విధంగా ఏర్పడతాయి అనే దానికి ఈ యొక్క అవసరం ఏంటంటే, ఇప్పుడు మనకు సహజ సామర్థ్యాలు ఉన్నాయా లేదంటే ఒక టాస్క్ వచ్చింది మనకు, ఆ యొక్క ఎబిలిటీస్ ఉంటే కదా. ఇప్పుడు మన స్టేజ్ మీదనే ఒక డాన్స్ వేయాలి ఫర్ ఎగ్జాంపుల్, ఆ యొక్క ఎబిలిటీస్ ఉంటే కదా నీకు ఆ యొక్క వర్క్ నీకు అలౌట్ చేసేకి. అందుకే మన యొక్క అవసరం అనేది కంపల్సరీ అవసరం అవుతుంది. ఇక్కడ ఉపాధ్యాయుని యొక్క విధులు ఏంటి, అందులో మన యొక్క టీచింగ్ యాప్టిట్యూడ్లో ఉపాధ్యాయుని యొక్క విధులు ఏంటి? ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. టీచింగ్ యాప్టిట్యూడ్ అంటే ఏంటి, ఎందుకు పెట్టినాడు ఈ టీచింగ్ యాప్టిట్యూడ్, నీకు ఏ ఏ యొక్క టీచర్ అవ్వాల్సినటు టీచర్ అవ్వడానికి ఏ యొక్క ఎబిలిటీస్ నీలో ఉన్నాయని టెస్ట్ చేయడం కోసమే ఈ టీచింగ్ యాప్టిట్యూడ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టీచింగ్ యాప్టిట్యూడ్లో నీకు ఏ ఏ లక్షణాలు ఉన్నాయో తెలుసుకోవాలంటే నువ్వు ఒక ఉపాధ్యాయునిగా నీ యొక్క విధులు ఏంటో నీకు తెలియాలి. ఒక ఉపాధ్యాయుని యొక్క విధులు ఏంటి, ఒక ప్లానింగ్ అన్నమాట. ప్లానింగ్ ఏ విధంగా ఉంటుంది చెప్పు. ఉపాధ్యాయుడు ఒక క్లాస్ రూమ్ లేకి ఒక టీచర్ ఎంటర్ అవ్వక ముందే ఒక ప్లాన్ చేసుకోగలరు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఒక additions topic additions additions topic introduce చేయాలనుకున్నావు చిన్నపిల్లలకి. వితౌట్ ప్రిపరేషన్ నువ్వు ఒక ప్లానింగ్ చేసుకోకుండా ఒక టీచర్ అనే వ్యక్తి క్లాస్ రూమ్ లేకి ఎంటర్ అవ్వకూడదు. ఎందుకంటే డిఫరెంట్ మైండ్ సెట్ వాళ్ళు క్లాస్ రూమ్ లో ఉంటారు ఆటోమేటిక్గా. బట్ డిఫరెంట్ మైండ్ సెట్ వాళ్ళకి అనుకూలంగా నువ్వు కొన్ని యాక్టివిటీస్ ఫ్రేమ్ చేసుకోకుండా, కొన్ని ఎగ్జాంపుల్స్ లేకుండా క్లాస్ రూమ్ లేకి ఎంటర్ అయితే అది ఎఫెక్టివ్గా ఉండడు. This is the rule అన్నమాట. నువ్వు వితౌట్ లెసన్ ప్లాన్ నువ్వు క్లాస్ రూమ్ లేకి టీచర్ ఎంటర్ అవ్వకూడదు. అంటే మనకు లెసన్ ప్లాన్ లేకుండానే చెప్తా ఉంటారు, అది రూల్ కాదనమాట. ఒక ప్లానింగ్ తోనే ఆల్రెడీ ఎంటర్ అయితే మాత్రమే ఆ టీచింగ్ ఆ టీచింగ్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఇంకా ఏ విధంగా ఉంటుంది, బెస్ట్ స్టూడెంట్స్ గా అంటే వాళ్ళను గొప్ప విద్యావంతులుగా తీర్చిదిద్దడమే ఒక ఉపాధ్యాయుని యొక్క పాత్ర. ఇక్కడ ఆర్గనైజ్ చేయడం, స్కూల్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తారు, అంటే స్కూల్లో మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, మిడ్ డే మీల్స్ సక్రమంగా టైం టేబుల్ ప్రకారం పెడతాందా లేదా, వాళ్ళకి ఫుడ్ బాగుందా లేదా, వాటర్ ఫెసిలిటీ బాగుందా లేదా, టాయిలెట్స్ బాగున్నాయా లేదా, ఇవంతా తెలుసుకోవడం, ఇవంతా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదో వాటిని ఆర్గనైజ్ చేయడం ఒక ఉపాధ్యాయుని పాత్ర అనమాట ఒక స్కూల్లో ఉన్నప్పుడు. వాటి రికార్డు మెయింటైన్ చేయడం, అంతా టైం టు టైం జరుగుతుందా, పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేస్తామా, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటానా, వాటికంటే ఒక రికార్డు మెయింటైన్ చేయడం. చిన్నపిల్ల వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క ఎబిలిటీస్కి అనుగుణంగా రికార్డు మెయింటైన్ చేసి పేరెంట్స్తో డిస్కస్ చేయడం, మీ పిల్లవాడు ఈ స్టాండర్డ్లో ఉన్నాడు, మీరు ఈ విధంగా చేయడం ద్వారా ఇంకా డెవలప్ అవ్వచ్చు అని పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేసి వాటిని రికార్డు మెయింటైన్ చేయడం, ఎవాల్యుయేట్ చేయడం. ఎవాల్యుయేట్ చేయడం అంటే ఓన్లీ లాస్ట్లోనే ఒక formative assignment, summative assignment, half yearly, annually ఇలాంటి ఎగ్జామ్స్ కాదు ఊరికే ఎవాల్యుయేట్ చేసేది. ఒక టాపిక్ చెప్పిన వెంటనే పిల్లవాళ్ళు ఎవాల్యుయేట్ చేస్తే అప్పుడే వాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరగడానికి స్కోప్ ఉంటుంది. దాన్ని టూ థౌజండ్ లెవెన్లో సిసిఏని continuously comprehensive evaluation two thousand లెవెన్లో introduce చేసినారు. ఎందుకంటే సమ్మేటివ్ ఫార్మేటివ్నే కాదు, నువ్వు క్లాస్ రూమ్లో క్లాస్ చెప్పిన వెంటనే వాటికంటూ ఒక టెన్ మినిట్స్ టైం కేటాయించి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి చిల్డ్రన్స్ నుంచి. నువ్వు ఏం కాన్సెప్ట్ చెప్పినా వాళ్ళకి ఏం అర్థమైంది అని తెలుసుకోగలిగితే అప్పుడే నువ్వు రేపు పొద్దున్న ఇప్పుడు అడిషన్స్ ఉన్నాయి చెప్పిన టాపిక్ వాళ్ళకి ఏం అర్థమైందా లేదో తెలుసుకోవడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చిన వాళ్ళు చేయకపోయినా అనుకో, రేపు పొద్దున్న మళ్ళీ ఎఫెక్టివ్గా ఏ మెథడ్స్ వీళ్ళకి యూజ్ చేస్తే అర్థమవుతుంది అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఆల్రౌండ్ డెవలప్మెంట్ మనం చెప్పుకున్నాం. ఉపాధ్యాయుని యొక్క విధులు ఏంటి? ఫస్ట్ ప్లానింగ్ బాగా ప్రిపేర్ చేసుకోవాలా, బెస్ట్ స్టూడెంట్స్ వాళ్ళకి తీర్చిదిద్దాలా, ఆర్గనైజేషన్ బాగా అంటే స్కూల్ బాగా మెయింటైన్ చేయగలగాల, ఒక రికార్డ్స్ అనేది పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలా, వాళ్ళకి ఎప్పటికప్పుడు అంటే నిరంతరం వాళ్ళని కంటిన్యూస్గా ఎవాల్యుయేట్ చేస్తూ ఉండాలా. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే ఫిజికల్గా, మెంటల్గా, మోరల్గా, ఎమోషనల్గా, స్పిరిచువల్గా అన్ని రకాలైనటువంటి డెవలప్మెంట్స్, not only subjects అనమాట. సబ్జెక్టు మాత్రమే అందించాలనుకుంటే బైజూస్ ఉన్నది, అన్అకాడమీ ఉన్నాయి, ఇట్లా ఆన్లైన్ పబ్లికేషన్ యాప్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సబ్జెక్ట్ మాత్రమే నేర్చుకోవాలనుకుంటే ఓన్లీ సబ్జెక్టే కాదు, అన్ని విధాలైనటువంటి డెవలప్మెంట్స్ పిల్లవాళ్ళలో కలిగేలా చేయడమే ఒక ఉపాధ్యాయుని యొక్క పాత్ర. పిల్లలకు ఉపాధ్యాయునికి మధ్య సంబంధం ఏ విధంగా ఉండాలి? మనకి ఎంతైనా సబ్జెక్ట్ వచ్చి ఉండొచ్చు, మనం ఎంతైనా ప్రొఫెసర్లు అయి ఉండొచ్చు, కానీ చిన్న పిల్లవాడి కాన్సెప్ట్ చెప్పేటప్పుడు ఆ చిన్న పిల్లవాడి యొక్క మైండ్ సెట్కి అనుగుణంగా మోల్డ్ అయ్యి నువ్వు కాన్సెప్ట్ చెప్పగలిగినప్పుడే అది ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎంతన్నా సబ్జెక్ట్ వచ్చానే కదా, మనకి ఇష్టం వచ్చినట్టు లెక్చర్ మెథడ్లో చెప్పాను అనుకో, ఆ చిన్న పిల్లవాడు మన యొక్క కెపాసిటీకి మన యొక్క మైండ్ సెట్కు క్యాచ్ చేయలేడు. అందుకే ఆ పిల్లవాడు ఎంతైతే అర్థం చేసుకోగలుగుతాడో అతని యొక్క స్టాండర్డ్కి అనుగుణంగా మనం టీచ్ చేసి ఒక ప్లాన్ అనేది ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవాలి. వాళ్ళకంటూ ఒక డౌట్లు అడగడానికి ఒక స్కోప్ ఇవ్వాల. ఒక సైంటిస్ట్ లాగా బిహేవ్ చేయకన్నా వాళ్ళ యొక్క ఫ్రెండ్లీగా బిహేవ్ చేస్తా అంటే వాళ్ళు కూడా డౌట్స్ అడిగి మన దగ్గర కొత్త కాన్సెప్ట్లు నేర్చుకోవడానికి ఒక స్కోప్ ఉంటుంది.
అందుకే చిన్నపిల్ల వాళ్ళతో ఎప్పుడు ఒక ఫ్రెండ్లీ నేచర్తో ఉంటే వాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది జరగడానికి ఒక స్కోప్ ఉంటుంది. టీచర్ టీచర్కి అంటే వాళ్ళ పేరెంట్స్కి ఉన్నటువంటి రిలేషన్స్ ఏంటి, ఏ విధంగా ఉండాలి అంటే పేరెంట్స్ మీటింగ్ మంత్లీ కండక్ట్ చేయడం కానీ, ఒక రికార్డ్ మెయింటైన్ చేసి ఒక టెన్ మెంబర్స్ మన దగ్గర చిల్డ్రన్స్ ఉంటే ఆ టెన్ మెంబర్స్కి ఎవరెవరు ఏ స్టాండర్డ్లో ఉన్నారు, వాళ్ళు ఆ స్టాండర్డ్లో ఉండడానికి కొన్ని రీజన్స్, వాటి మీదనే మనం యాక్షన్ రీసెర్చ్ చేసి వాటికి సొల్యూషన్స్ వాళ్ళ పేరెంట్స్తో డిస్కస్ చేయడం ద్వారా ఏంటంటే కొందరికి ఇంటి దగ్గర ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొందరు టీవీలు ఎక్కువ చూస్తూ ఉంటారు, కొందరు మొబైల్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు. ఈ విధమైన కొన్ని కారణాల వల్ల వాళ్ళ యొక్క స్టడీస్లో బ్యాక్వర్డ్గా ఉంటారు. వాటిని నువ్వు రెక్టిఫై చేసి చెప్పించడం ద్వారా ఏంటంటే వాళ్ళు ఎఫెక్టివ్గా చదవగలుగుతారు రేపు పొద్దున్నే. మనం మొత్తం అర్థం చేసుకుని ఇప్పుడు టీచింగ్ యాప్టిట్యూడ్ అంటే ఏంటో చెప్పుకున్నాం. ఎందుకంటే మనం టీచర్ అవ్వడానికి ఒక ఎబిలిటీస్ టెస్ట్ చేయడానికి ఈ ఫైవ్ మార్క్స్ను మనకు డీసెట్ ఎగ్జామ్లో రిప్రజెంట్ చేయడం జరిగింది. మనకి ఎబిలిటీస్ ఏంటో తెలుసుకో. ఒక టీచర్ యొక్క పర్సనాలిటీ చెక్ చేయాలంటే మనం టీచర్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే ఈ విధంగా మొత్తం ప్లానింగ్ ప్రిపేర్ చేసుకోవాలా, ఆర్గనైజ్ చేయాలా, వాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేయాలా, ఇవంతా మొత్తం వీటన్నిటి కింద వస్తాయి. ఒక రిలేషన్ అనేది ఏ విధంగా ఉండాలా, ఒక ఫ్రెండ్లీ నేచర్గా ఉండాలా టీచర్కి స్టూడెంట్కి, వాళ్ళ పేరెంట్స్ ఏ విధంగా ఉండాలా, వాళ్ళ డెవలప్మెంట్ ఎప్పటికప్పుడు చెప్తూ వాటికి రీజన్స్ ఏంటంటే చెప్తే అవి రెక్టిఫై చేయమని చెప్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇది మెయిన్ మోటో ఇంతే. ఓన్లీ సబ్జెక్ట్ ఓన్లీ సబ్జెక్ట్ మాత్రమే చెప్పడానికి కాదు టీచర్, వాళ్ళలో అన్ని విధాల డెవలప్మెంట్స్ జరగాల, వాళ్ళలో అన్ని విధాల అంటే డెవలప్మెంట్స్ జరగాల. వాళ్ళు బ్యాక్వర్డ్గా ఉండడానికి రీజన్ ఎవరంటే ఒక టీచరే. ఎందుకంటే పేరెంట్స్ దగ్గర కంటే, రిలేటివ్స్ దగ్గర కంటే, సిబ్లింగ్స్ దగ్గర కంటే మన దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. మార్నింగ్ సెవెన్కి వస్తాడు కాలేజ్కి, మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడో ఫోర్ ఫైవ్కి వెళ్తాడు. ఈ టైం అంతా ఇంటికి వెళ్ళినా కూడా one hour two hours homework చేసుకుంటాడు, టైర్డ్ అయిపోయి పడుకుంటూ పోతాడు. అంటే మొత్తం మన దగ్గర ఎంటైర్ తన లైఫ్ అంతా, ఒక చిల్డ్రన్ లైఫ్ అంతా మన దగ్గర టైం స్పెండ్ చేస్తాడు. వాళ్ళల్లో ఏ విధంగా తీర్చిదిద్దాలో మన చేతుల్లోనే ఉంటుంది. అందుకే వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వగలగాల, డిఫరెంట్ యాక్టివిటీలు చేయించాలా, వాళ్ళ క్వశ్చన్ అడగడానికి ఒక స్కోప్ ఇవ్వాలా, వాళ్ళకి ఇష్టమైనటువంటి ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేసినప్పుడే వాళ్ళల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది డెవలప్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఇక్కడ వాటిలోని సెకండ్ కాన్సెప్ట్, ఇది ఫస్ట్ కాన్సెప్ట్ కిందకి వస్తుంది, బోధన సహజ సామర్థ్యం. ఈ సెకండ్ కాన్సెప్ట్ బోధనా పద్ధతులు. బోధన పద్ధతులు అంటే టీచింగ్ యొక్క మెథడ్స్. మెథడ్స్ ఒక కాన్సెప్ట్ టీచ్ చేయడానికి ఎన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి. ఈ మెథడ్సే కాదు, కొన్ని వందల మెథడ్స్ ఉంటాయి. మన సిచ్యువేషన్కి అనుగుణంగా, అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్కి అనుగుణంగా మనం ఏ మెథడ్ చూజ్ చేసుకుంటాం అనేది అక్కడ రీజన్ ఫ్యాక్టర్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే సొసైటీలో చాలా మంది చిల్డ్రన్స్ ఉంటారు అనమాట మన దగ్గర వచ్చేటోళ్ళు. ఒక పూర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి అవ్వచ్చు, అంటే ఒక పేరెంట్ పేరెంట్స్ లేని వాళ్ళు అవ్వచ్చు, ఒకరి పేరెంట్ ఉండే ఒకరి పేరెంట్ లేని వాళ్ళు అయ్యి ఉండొచ్చు. సెకండరీ అంటే రిచ్ కిడ్స్ అంటే కొందరు బాగా ఉన్నతంగా ఉండే వాళ్ళు ఉండొచ్చు, poor family middle class background నుంచి రావచ్చు. అంటే పేరెంట్స్లోనే కొద్దిగా లిటరేట్ అంటే లిటరేట్ అయ్యి ఉండేవాళ్ళు, అంటే చదువుకున్న వాళ్ళ పేరెంట్స్ నుంచి వాళ్ళ చిల్డ్రన్స్ యొక్క బిహేవియర్ ఒక విధంగా ఉంటుంది. అంటే చదువు రాని వాళ్ళు వాళ్ళ యొక్క బిహేవియర్, వాళ్ళ యొక్క చిల్డ్రన్స్ యొక్క బిహేవియర్ ఒక డిఫరెంట్ టైప్స్. ఒక పది మంది ఉంటే పది మంది రకాల మెంటాలిటీ వాళ్ళు వస్తారు. నువ్వు ఒక కాన్సెప్ట్ టీచ్ చేసేటప్పుడు ఒకే మెథడ్లో చూజ్ చేసుకున్నప్పుడు ఆ పది మందికి అర్థం అవ్వాలని లేదు, కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం అవ్వదు. అర్థం కానప్పుడు ఏంటంటే ఈ మెథడ్స్ అంతా మనం ఫాలో అవ్వచ్చు. ఉపన్యాస పద్ధతి, లెక్చర్ మెథడ్, ఒక కాన్సెప్ట్ని ఓరల్గా నువ్వు చెప్పడం ద్వారా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ లెక్చర్ మెథడ్ అంటే జస్ట్ చెప్పుకుంటూ వెళ్ళిపోతావు, వాడికి ఫ్రీడమ్ ఉండదు, క్వశ్చన్ అడగడు, ఏం అడగడు. జస్ట్ ఒక టాపిక్ ఉంది, వాటి గురించి ఎలాబరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అంతే, అంతటితో ఆగిపోతుంది. ఆ మెథడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే కొందరు మెరిటోరీ స్టూడెంట్స్ క్యాచ్ చేయొచ్చు, మిగతా వాళ్ళు క్యాచ్ చేయగలరా? క్యాచ్ చేయలేరు. అటు క్యాచ్ చేయలేనప్పుడు ఆ మెథడ్ అనేది అక్కడ పర్ఫెక్ట్గా కాదు. ఇంకా మెథడ్స్ ఉంటాయి వాటికి సంబంధించి. ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటే కొన్ని చెప్తూనే వాళ్ళ ద్వారా చేయించడం అనమాట. కొన్ని యాక్టివిటీస్ మనం చేసి చూపిస్తాం, ఈ యాక్టివిటీ ఈ విధంగా చేయాలి. ల్యాబ్లో ఈ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి బాగుంటుంది. ఫస్ట్ ఏంటి సార్ ఈ విధంగా ప్రికాషన్ తీసుకోవాలా, ఈ యాక్టివిటీ ఈ విధంగా చేయాలని చూపిస్తాడు. చూపించిన వెంటనే ఆ చిన్న పిల్లవాళ్ళకి చేయమని చెప్తే ఆటోమేటిక్గా ఈ బోధన అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇంకా డిస్కషన్ మెథడ్, కొందరికి ఏంటంటే చర్చ పద్ధతి ఏంటంటే ఒక టీచర్ చెప్పింటాడు, టీచర్ చెప్పింది మనం చెప్పే ఒక టీచర్ చెప్పేదానికంటే మన ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడం ద్వారా ఆ కాన్సెప్ట్ అనేది బాగా నేర్చుకోగలుగుతాడు. ఆ విధంగా నేర్చుకోవాలంటే నువ్వు క్లాస్ రూమ్లో అట్మాస్ఫియర్ కల్పించాలి వాళ్ళకి. ఒక లెసన్ చెప్పిన తర్వాత మీకు ఏమైనా అర్థం అవ్వని అంశాలు ఉంటే మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి. అయినా కూడా అర్థం అవ్వలేదంటే మళ్ళీ నాతో కన్సర్న్ అవ్వండి, మళ్ళీ నేను వేరే మెథడ్లో టీచ్ చేస్తానని చెప్పగలగాలి మనం. స్టోరీ టెల్లింగ్ మెథడ్ అంటే కథలు చెప్పడం ద్వారా. ఎందుకంటే ఒక కాన్సెప్ట్ చెప్తాను, ఒక స్టోరీని అంటే ఒక కాన్సెప్ట్ చెప్పేటప్పుడు ఒక లెసన్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ పేజ్ నెంబర్ ఒక థర్టీ టూ ఓపెన్ చేయండి, పెన్ను తీసుకోండి, పెన్సిల్ తీసుకోండి, తొందరగా ఫాస్ట్గా ఓపెన్ చేయండి. ఇట్లా మనం ఈ విధంగా బిహేవ్ చేయడం ద్వారా ఏంటంటే అతను అంత ఫ్రీడంగా ఫీల్ అవ్వలేడు, అతను ఏదో నేర్చుకుందామని ఏదో భయం భయంగా ఉంటాడు అనమాట. అలా లేకుండా ఆ బుక్స్ అంతా పక్కన పెట్టి ఆ కాన్సెప్ట్ ఏదైతే చెప్తానో ఫస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయి, పిల్లలు అందరూ ఒక చోట రాండి, కథ చెప్తాను, అందరూ వింటారా, ఈ విధమైనటువంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉంటారు, మీతో కూడా ఫ్రెండ్లీగా మూవ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. వాళ్ళు ఏమైనా క్వశ్చన్స్ రైజ్ అయినా కూడా బ్రెయిన్లో అడగలుగుతాడు. ఎందుకంటే ఏ కారణంలో ఏ పిల్లవాడు ఎంత గొప్పవాడవుతాడో మన అందరికి ఎవరికి తెలియదు. వాళ్ళ బ్రెయిన్లో రైజ్ అయ్యేటువంటి ప్రతి క్వశ్చన్కు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఒక ఉపాధ్యాయునికే ఉంటుంది.
అందుకే వాళ్ళకి ఎక్కువ ఫ్రీడమ్ ఇవ్వాల. ఏ మెథడ్లో అయినా టీచ్ చేసినా కూడా ఎన్నో మెథడ్స్ ఉంటాయి. ఇన్ని మెథడ్స్ ఉన్నప్పటికీ ఒక కాన్సెప్ట్ని ఇన్ని మెథడ్స్లో టీచ్ చేయొచ్చు. ఇన్ని మెథడ్స్లో టీచ్ చేసినప్పటికీ ఏదో ఒక మెథడ్ అతనికి కనెక్ట్ అవుతుంది కంపల్సరీ. కనెక్ట్ అయ్యే విధంగా చెప్పడం కోసం మాత్రమే టీచర్ ఉండేది. ఇక్కడ ప్రశ్న పద్ధతి. ప్రశ్న పద్ధతి అంటే ప్రశ్నించడం ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకుంటాడు చిన్నపిల్లవాడు. ప్రశ్నించడానికి వాడికి అటువంటి వాతావరణం మనం కల్పించాల్సిన బాధ్యత మనది. చిన్నపిల్లవాడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక twenty four plus thirty two, four two ఎంత సిక్స్, ఇదో ఫైవ్, ఈ విధంగా మనకు ఇక్కడ రైట్ సైడ్ నుంచి చేసుకుంటూ వచ్చిన అడిషన్స్. సార్ లెఫ్ట్ సైడ్ నుంచి ఎందుకు చేయకూడదు సార్ అని అడిగినాడు పిల్లవాడు లేచి. అరే నీకేం తెలియదులే కూర్చో నువ్వు, భలే డౌట్లు అడిగిన వాడు వీడు అని ఈ విధంగా బిహేవ్ చేసే వాళ్ళు చాలా మంది టీచర్స్ ఉంటారు. ఈ విధంగా నువ్వు ఒకసారి అన్నావు అనుకో, రేపు పొద్దున్నే నువ్వు ఫ్రీడమ్ ఇచ్చినా కూడా అతని క్వశ్చన్ అడగడానికి కూడా ముందుకు రాడు. అతని మనసులో ఉండేటువంటి డౌట్లు అలాగే ఉండిపోతాయి. రేపు పొద్దున్నే ఫ్యూచర్లో బాధపడాల్సింది వాళ్ళు బాధపడతారు, మనల్ని తిట్టుకుంటారు. ఆ విధంగా ఉండకూడదు అనమాట. వాళ్ళని క్వశ్చన్ చేయడానికి స్కోప్ ఇవ్వాలి. కొన్ని పిల్లవాళ్ళ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే మనకు కూడా తెలియని క్వశ్చన్స్ కొన్ని అడుగుతారు. వాటికి సంబంధించి మనం కూడా నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది. కొత్త విషయాలు అందరికీ అన్నీ తెలుసు అని కాదు. వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఓహో చిన్నపిల్లవాళ్ళ మెంటాలిటీ ఈ విధంగా ఉంటుందా, మనం ఈ విధంగా ఇంకా ప్రిపేర్ అవ్వాలా, వెల్ ప్రిపేర్గా అయితే తప్ప వీళ్ళకి బాగా అర్థం కాదని మనకు తెలుస్తుంది. ఈ క్వశ్చనింగ్ మెథడ్, ఈ క్వశ్చన్ ప్రశ్నించే మెథడ్ మనం ఇంప్లిమెంట్ చేయడం ద్వారా క్లాస్ రూమ్లో ఎంత మెథడ్స్ అనేవి క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఈ ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు అన్నీ ఇంప్లిమెంట్ అవుతూ ఉంటాయి. ఈ డిస్కషన్ చేసే మెథడ్ కానివ్వచ్చు, నువ్వు క్వశ్చనింగ్ ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా క్వశ్చన్స్ అడుగుతారు, తెలుసుకోగలుగుతారు. అన్వేషణ, ఎక్స్ప్లోరేషన్ అన్నమాట. వాళ్ళకి ఒక ప్రాబ్లం ఇవ్వడం కానీ, ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ యానిమల్స్, మీ చుట్టుపక్కల ఉండేవి యానిమల్స్, బర్డ్స్ మొత్తం సపరేట్గా రాసుకుని రామంటే అతనే వెళ్తాడు, అతను చూస్తాడు, పక్కన వాళ్ళతో అంటే వాళ్ళ పేరెంట్స్తో అడుగుతాడు, సిబ్లింగ్స్తో అడుగుతాడు, తెలిసిన వాళ్ళలో అడుగుతాడు, నోట్ చేసుకుంటాడు. వాళ్ళు వాళ్ళే ఒక ఎక్స్ప్లోర్ అవుతారు. ఈ విధమైన మెథడ్స్ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఏంటంటే క్లాస్ రూమ్లో చెప్పడం ద్వారా ఏంటంటే అతనే ఒక సొసైటీలో ఏ విధంగా సర్వే అవ్వాలో తెలుస్తుంది. ఒక క్వశ్చనింగ్ మెథడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. కొత్త వాళ్ళతో ఏ విధంగా మింగిల్ అవ్వాలో తెలుసుకుంటాడు. అన్ని డెవలప్మెంట్స్ ఇందులో జరుగుతాయి అన్నమాట. Self experience method, self X ఈ మెథడ్కి ఈ అన్వేషణ పద్ధతికి చాలా డిఫరెన్స్ ఏముండదు, రెండు రిలవెంట్ దగ్గర దగ్గర ఉంటాయి. సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అంటే అతనంతటికి అతను ఎక్స్పీరియన్స్ అయ్యి మనం చెప్పడం ద్వారా అర్థం చేసుకొని ఒక వినడం వేరు, అతనంటూ ఎక్స్పీరియన్స్ అయ్యి వినడం అంటే ఎక్స్పీరియన్స్ అయ్యి ఆ కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడం వేరు. ఇటువంటి యాక్టివిటీస్ మనం కల్పించడం ద్వారా ఏంటంటే అతను ఓన్గా నేను ఈ విధమైన కాన్సెప్ట్ నేర్చుకున్నానే ఒక భావనలో ఉండిపోతాడు. మల్టీ గ్రేడ్ టీచింగ్, బహుళ తరగతి బోధన. మల్టీ గ్రేడ్ టీచింగ్ అంటే రేపు పొద్దున్నే నువ్వు ఒక ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళినావు, వన్ టు ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు థర్టీ మెంబర్స్ నీ దగ్గర ఉన్నారు. ఒక ఫిఫ్త్ క్లాస్కు నువ్వు టీచ్ చేస్తావు, మిగతా ఫోర్ క్లాసులంతా ఒక టీచర్ ఉన్నప్పుడు ఫోర్ క్లాసులంతా అంటే ఖాళీగానే ఉంటాయి. అలా ఖాళీగా ఉండకుండా అంటే ఫోర్త్ క్లాసెస్లోనే కొందరు బాగా చదివే వాళ్ళు ఉంటారు. వాళ్ళ హెల్ప్ తీసుకొని ఒక గ్రూపులు కండక్ట్ అంటే గ్రూపులు కండక్ట్ చేసి ఏమైనా కొత్త కాన్సెప్ట్లు చిల్డ్రన్స్ దగ్గర నుంచి చెప్పడం చెప్పడం ద్వారా ఏంటంటే వాళ్ళ యొక్క టీచింగ్ స్కిల్స్ అనేవి అప్ప చిన్నప్పటి నుంచి అబిలిటీస్ అంతా డెవలప్ అవుతాయి. వాళ్ళు టీచ్ చేసేటప్పుడు కూడా మనకి ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామో టీచింగ్లో, అంటే క్వశ్చన్స్ అడుగుతాడు, ఆ క్వశ్చన్స్ మనం ప్రాబ్లమ్ సొల్యూషన్ చెప్తాం, వాళ్ళు కూడా ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ చెప్తారు, తెలియని విషయాలు మనకు అడుగుతారు. ఈ విధమైన మొత్తం ప్రాసెస్లు ఏంటంటే మొత్తం ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరగడానికి మెయిన్ స్కోప్ ఉంటుంది ఈ యొక్క మెథడ్స్ ద్వారా. ప్లేవే మెథడ్, కొన్ని ప్లేవే మెథడ్ ఆటల ద్వారా కూడా కొత్త కొత్త కాన్సెప్ట్లు చిన్నపిల్ల వాళ్ళకి నేర్పించు. ఆటలకు ఈ అబాకస్ కానీ, ఇంకోటి చిన్న చిన్న పూసలు కానీ, స్టోన్స్ కానీ, వీటి ద్వారా కూడా మనకు ఫండమెంటల్ ఆపరేషన్స్ కానీ, మనకు తెలియని కాన్సెప్ట్స్ కానీ, మన చార్ట్స్ ద్వారా కానీ చాలా టీఎల్ఎమ్స్ ఉంటాయి, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అని. ఆ టీఎల్ఎమ్స్ ద్వారా వాళ్ళకి చెప్తే ఏంటంటే ఎఫెక్టివ్గా ఉంటుంది. ప్రాబ్లమ్ సాల్వింగ్, ఒక ప్రాబ్లం మనమే ఇచ్చేయడం, అది నువ్వు ఏ విధంగా సాల్వ్ చేస్తావు స్టెప్ బై స్టెప్, అంటే తెలియని విషయాన్ని ఒక ప్రాబ్లం క్రియేట్ చేసేసినావు, చిన్నపిల్లవాడికి అప్పచెప్పాం, వాడు తెలియని విషయాన్ని ఫ్రెండ్స్తో అడుగుతాడు, అర్థం కాలేదంటే మళ్ళీ వాళ్ళకి తెలియని సీనియర్స్తో అడగచ్చు, వాళ్ళ సిబ్లింగ్స్ దగ్గర మింగిల్ అవుతారు, పేరెంట్స్ని అడగచ్చు, ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మొత్తం అడిగినప్పుడు అతనంతటికి అతనే ఒక రియల్ లైఫ్లో ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ చేసుకునేటువంటి ఎబిలిటీస్ అతనిలో డెవలప్ అవుతాయి. యాక్టివిటీస్ యాక్టివిటీస్ చెప్పుకున్నాం కదా, ఈ చార్ట్స్ కానీ టీఎల్ఎం కానీ ఏ విధమైనటువంటి చార్ట్స్, టీఎల్ఎం, రియల్ ఆబ్జెక్ట్స్ ద్వారా కాన్సెప్ట్ నేర్పించడం ద్వారా ఏంటంటే వాళ్ళకు పర్మనెంట్గా గుర్తుండిపోతుంది ఎప్పటికీ. ఈ మొత్తం మెథడ్స్, ఈ మెథడ్స్ అని కాదు, చాలా మెథడ్స్ ఉంటాయన్నమాట మనకు మొత్తం. ఆ మెథడ్స్ అన్నింటిలో కెల్లా బెస్ట్ మెథడ్స్ని నేను ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మన క్లాస్ రూమ్లో వెళ్ళినప్పుడు డిఫరెంట్ మెంటాలిటీ చిల్డ్రన్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏ మెథడ్ కనెక్ట్ అవుతుందో మనం తెలుసుకొని అటువంటి సిచ్యువేషన్ నువ్వు క్రియేట్ చేసి చెప్పించినప్పుడు మాత్రమే వాళ్ళ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, ప్రతి ఒక్కరు ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. ఆ వాళ్ళకు ఏ విధంగా కాన్సెప్ట్ చెప్పేది ఇక్కడ చెప్తాను చూడండి. ఫస్ట్ నుంచి టీచింగ్ ఆప్టిట్యూడ్ అంటే ఏంటో తెలుసుకున్నాం, బోధన అంటే ఏంటో, బిహేవియర్ చేంజ్, సహజ సామర్థ్యాలు అంటే ఆ బిహేవియర్ చేంజ్లో అంటే టీచర్లో చిన్నపిల్ల వాళ్ళలో బిహేవియర్ చేంజ్ తేవడానికి నీ యొక్క సహజ సామర్థ్యం, నీ యొక్క సామర్థ్యాలు ఏ విధంగా ఉన్నాయి బాగా గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్ల వాళ్ళలో బిహేవియర్ చేంజ్ చేయడానికి నీలో ఒక టీచర్గా ఏ ఏ సామర్థ్యాలు ఉన్నాయని అక్కడ టెస్ట్ ఎబిలిటీ టెస్ట్ చేస్తారు. ఆ సామర్థ్యాలు అలా నీకు కొన్ని సామర్థ్యాలు ఉండిండొచ్చు, టీచింగ్ ఎబిలిటీస్ చిన్నప్పుడు మాత్రం పుట్టుకతో వచ్చి ఉండొచ్చు, కొన్ని నేర్చుకొని ఉండొచ్చు.
మనం నేర్చుకోకపోయినా కూడా ఇక్కడ చెప్పినాడు కదా, ఎలా ఏర్పడతాయంటే కొన్ని పుట్టుకతో వచ్చింటే కొన్ని నేర్చుకోవడం ద్వారా. మనకు పుట్టుకతో వచ్చినట్టు కొన్ని ఉండి మనం ఇప్పుడు కొత్త కాన్సెప్ట్లు ఇవన్నీ నేర్చుకున్నాం కదా ఈ పద్ధతులలో నేర్చుకొని వాటిని ఫుల్ఫిల్ అవ్వడానికి ఆ బిట్లు క్రాక్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఆ యొక్క ఉపాధ్యాయుని విధులు ఏంటి? ఒక ఉపాధ్యాయుని స్టేజ్లో నువ్వు టీచ్ చేయడానికి వెళ్ళినప్పుడు నీ యొక్క విధులు ఏ విధంగా ఉంటాయి? ఈ విధమైన మొత్తం ప్లాన్ చేసుకోవాలా, బెస్ట్ స్టూడెంట్స్గా వాళ్ళను చేయాలా, ఆల్రౌండ్ డెవలప్మెంట్ జరగాల, ఆర్గనైజ్ చేయాలా, ఒక రికార్డ్స్ మెయింటైన్ చేసుకోవాలా, ఒక ఈ విధమైన విధులంతా ఈ యొక్క ఈ ఎంత విధులన్నీ ఒక ఉపాధ్యాయుని కిందకి వస్తాయి. ఆ పిల్లల యొక్క పిల్లలకి ఒక ఉపాధ్యాయునికి రిలేషన్స్ ఏ విధంగా ఉన్నా ఒక ఫ్రెండ్లీ నేచర్లో వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వగలగాల. ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు క్వశ్చన్స్ అడగలుగుతారు, కొత్త కొత్త కాన్సెప్ట్లు నేర్చుకోగలుగుతారు. కానీ టీచర్ యొక్క పేరెంట్స్ వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ వాళ్ళకి ఏ విధంగా చేయాలో పేరెంట్స్ని కూడా గైడ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు క్లిక్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఈ కాన్సెప్ట్లు అనేవి టీచ్ చేయడానికి ఏంటంటే మనం వెళ్ళేదే పిల్లవాళ్ళలో బిహేవియర్ చేంజ్ చేయడానికి. బిహేవియర్ చేంజ్ చేయడానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కాన్సెప్ట్లు చెప్పాలి. కాన్సెప్ట్లు చెప్పాలంటే ఒక మెథడ్లోనే చెప్తే అర్థం అవ్వకపోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లు ఉంటాయి. వాళ్ళ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్కి అనుగుణంగా, వాళ్ళ మెంటాలిటీకి అనుగుణంగా ఏ మెథడ్ అయితే సూటబుల్ అవుతుందో ఆ మెథడ్ చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీచర్ ఉన్నప్పుడు ఇప్పుడు మల్టీ గ్రేడ్ టీచింగ్ మెథడ్ అనేది చాలా యూజ్ అవుతుంది. వాళ్ళకి అర్థం అవ్వనప్పుడు డిస్కషన్ మెథడ్ అనేది చాలా యూజ్ అవుతుంది. వాళ్ళకి ఏమన్నా సబ్జెక్ట్ బోరింగ్ అనిపించినప్పుడు ఒక స్టోరీ టెల్లింగ్ మెథడ్ లాగా చెప్తే స్టోరీ చెప్తా ఉంటే అందరూ వస్తారు. ఆ స్టోరీలోనే మనకు ఏవైతే చెప్పాలనుకుంటానో ఆ కాన్సెప్ట్ చెప్పేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెసన్ తీయండి, ఓపెన్ చేయండి, లైన్ టు లైన్ చెప్పుకుంటే వెళ్ళేకి అందరిని ఒక చోట గ్యాదర్ చేసి ఒక స్టోరీ చెప్తామని చెప్పేకి కాన్సెప్ట్ బాగా అర్థమైపోతుంది. వాళ్ళు బోరింగ్గా ఫీల్ అవ్వరు అనమాట. This is the main concept of teaching aptitude. రెండు టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకో రెండు టాపిక్స్ ఇంకో వీడియోలో చూద్దాం. Thank you all of you. ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.